హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది AMAR GREEN TECH channel. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లలు వచ్చే ముందు రోజు దగ్గర నుంచి పదిహేను రోజుల వరకు ఏ విధమైన మెడిసిన్ వాడాలి, brooding ఏ విధంగా పెట్టుకోవాలి, వ్యాక్సిన్ ఏ విధంగా వేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ బటన్ నొక్కండి. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు వచ్చే ముందు ఫారం చుట్టూ పరదాలను దించుకోవాలి. పరదా అనేది పైన నుంచి కిందకి ఒకటే పరదా అనేది ఉండకూడదు. ఇది మనకి భూమి నుంచి రెండు అడుగుల పైనుంచి ఒక పరదా, ఆ పైన చివరి వరకు ఒక పరదా ఉంచుకోవాలి. ఎందుకంటే పిల్లలు వచ్చిన మూడో రోజు దగ్గర నుంచి మనం ఉదయం పూట తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పైన పరదాలను లేపుకొని ఉంచుతాము. దానివల్ల బయట గాలికి పిల్లలు అలవాటు పడటానికి అవకాశం ఉంటుంది. ఒకేసారి కింద నుంచి ఒకేసారి పరదాలు లేపటం వల్ల అది చల్లగాలైనా వేడిగాలైనా ఒకేసారి పిల్లల్ని తాకటం వల్ల అది కుప్పలు కుప్పలుగా పడిపోయి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మనం ఈ విధంగా చేసుకుంటున్నాం అన్నమాట.
సీలింగ్ అనేది మనం పిల్లల్ని ఎన్ని రూములకి దించుకోవడానికి పార్టీషన్ చేసుకుంటామో అన్ని రూముల వరకు మనం సీలింగ్ కట్టుకోవాలి. సీలింగ్ పరదాల్లో జాగ్రత్తగా ఎన్నుకోవాలి. ఎందుకంటే అది పరదా ఎక్కడ డ్యామేజ్ ఉన్నా కానీ మనకి లోపల మనం హీట్ పెట్టుకుంటాం కాబట్టి ఆ హీట్ అనేది బయటికి వెళ్ళిపోయి మళ్ళీ రూమ్ని కూల్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మనం టెంపరేచర్ కంట్రోల్ చూసుకోవాలి కాబట్టి ఎక్కడ డ్యామేజ్ లేకుండా చూసుకోవాలి. ఈ వీడియోలో మనం మూడు రకమైన brooding విధానాలను మనం చూస్తాం కాబట్టి paper పరుచుకోవటం, paper అనేది తక్కువ క్వాలిటీ paper వాడటం వల్ల ఇరవై నాలుగు గంటలు వరకు పిల్ల వచ్చిన తర్వాత paper మీద తిరుగుతూ ఉండాలి. అందువల్ల తక్కువ క్వాలిటీ paper వాడటం వల్ల అది తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. మార్కెట్లో దొరుకుతాయి మంచి పేపర్లు, ఆ పేపర్లు తెచ్చుకోవచ్చు. లేదా చాలామంది ఫార్మర్స్ ఇప్పుడు టేబుల్ paper, టేబుల్ మీద వేసే రోల్స్ ఉంటాయి కదా, అలాంటి పేపర్లు చాలామంది వాడుతున్నారు. అవి కూడా చాలా బాగా ఉంటున్నాయి. ఇరవై నాలుగు గంటల వరకు కూడా paper డ్యామేజ్ ఎక్కడ అవ్వట్లేదు. అదైనా కానీ ఇలాంటి మంచి paper కానీ వాడుకోవాలి. పిల్లల బండి హ్యాచరీస్ నుంచి దాదాపు ఐదు గంటలు ఆరు గంటల మధ్యలో బయలుదేరుతుంది సాయంత్రం. అంటే మన ఫామ్ దగ్గరికి వచ్చేసరికి పది దాటుతుంది. ఆ లోపులోనే మనం షుగర్ వాటర్ ఇచ్చుకోవాలి. షుగర్ వాటర్ వెయ్యి పిల్లకు వచ్చేసరికి అర కేజీ పంచదార మనం మిక్సీ అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక బకెట్లో అటు ఇటు తిప్పుతూ ఉండుంటే కరుగుతుంది. ఆ వాటర్ని మనం చిట్టి టింక్లర్లు అంటారు, చూస్తున్నారు కదా, ఇది వెయ్యి పిల్లకు వచ్చేసరికి ఇరవై చిట్టి టింక్లర్లు కంపల్సరీగా ఉండాలి. మనం వాటిలలో పోసుకోవాలి. మిగతాది ఎంత షెడ్డు అనుకుంటే దాని విధంగా పోసుకోవచ్చు. ఫీడ్ కూడా ఆ టైంలోనే పోసుకోవాలి. పిల్లలు వచ్చే తర్వాత మనం ఫీడ్ కానీ ఇట్లా వాటర్ కానీ పోసుకుంటే మనకి టైం ఎక్కువ వేస్ట్ అయిపోతూ ఉంటుంటుంది. షుగర్ వాటరే ఎందుకు పోసుకోవాలంటే అవి చాలాసేపు దాదాపు నాలుగైదు గంటల్లో జర్నీ చేసి ఉంటాయి కాబట్టి వాటి వచ్చినమ్మటే వాటికి షుగర్ వాటర్ ఇవ్వటం వల్ల శక్తి వస్తుంది.
చిక్ బండి వచ్చినప్పుడు మార్నింగ్ ఫైవ్ అయింది. పిల్లలు మొత్తం దింపుకునేసరికి one hour one and half hour పడుతుంది కాబట్టి మనం హీట్ పెట్టుకునే పని లేదు. పిల్లలు చాలా జాగ్రత్తగా దించుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మనం పిల్లల్ని అన్ని బాక్సులు, మనకి ఎన్ని బాక్సులు అలర్ట్ అవుతాయో అన్ని బాక్సుల వరకు మనం దించుకొని ఉంచుకున్న తర్వాతే మనం లోపల కౌంటింగ్ కానీ లోపల పోసుకోవటం కానీ జరగాలి.
ఎవరు? నేనా? అస్సలు దాన్ని మర్చిపోతు. అది.
ఎందుకంటే బాక్సుల లెక్కలోనే కాబట్టి మనకి పిల్లలు వచ్చేది, అది ఎక్కడ మిస్ కాకూడదు. మనకి వచ్చేసి వన్ డే చిక్సే వస్తాయి ఇవి. పిల్లల్ని బాక్స్ మొత్తం దించుకున్న తర్వాత మనం కౌంటింగ్ స్టార్ట్ చేయాలి.
అడుగునే ఉంది నా చెయ్యి. ఏడుందనుకుంటున్నా? నేను అడుగునే పెట్టిన చెయ్యి.
కౌంటింగ్ అనేది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి మనం, ఎందుకంటే మనం పిల్ల కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది.
ఒకటి, రెండు,
అదే కంపెనీ పిల్ల అయినా కానీ మన పిల్ల ఓన్గా షెడ్లు అయినా కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
పిల్లల్ని షెడ్లో పోసుకున్న తర్వాత ఇలా వాటర్ దగ్గరికి వచ్చేసి తాగుతూ ఉండుంటాయి. ఫీడ్ తినే ఫీడ్ తింటుంటాయి, వాటర్ తాగే వాటర్ తాగుతూ ఉంటుంటాయి. మనం అటు ఇటు తోలుకుంటూ ఉండాలి. పిల్ల నడవలేంది అంటే దాన్ని వీక్ అంటారు. మన వీక్ పిల్ల అనేది మనం ఏరాలి. వీక్స్ మొత్తం ఏరేసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఉంటే ఊకినే చనిపోతాయి. ఫీడ్ వచ్చేసి బిఎస్ అంటే బాయిలర్ స్టార్టర్ అంటారు చిన్నపిల్లలప్పుడు. ఇది మనం ఒకటో రోజు కాడ నుంచి పన్నెండో రోజు వరకు ఇదే ఫీడ్ని వాడాలి. దీని తర్వాతే మనం వేరే ఫీడ్కి, సెకండ్ ఫీడ్కి వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి గ్రోత్ వస్తుంది పిల్లలు. ఇలా పిలిస్తే వచ్చే పిల్లే యాక్టివ్గా ఉన్నట్టు, లేకపోతే అది మనం తీసి పక్కన పెట్టుకోవాలి పిల్లల్ని మొత్తం కూడా.
ఇలా రెండు గంటలకు ఒకసారి అయినా మనం తోలటం వల్ల ఫీడ్ ఎక్కువ తీసుకుంటాయి. నైట్ అనేది ఫారం ఈ విధంగా ఉంటుంది. లోపల గాలి బయటకు వచ్చే పని లేదు, బయట గాలి లోపలికి వచ్చే పని లేకుండా ఇలా టైట్ సెక్యూరిటీతో ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఈ brooding అనేది రౌండ్ brooding పెట్టాను నేను ఇక్కడ. చూడండి పిల్లలు,
గుంపులు పడుతున్నట్టు ఇవి.
దీన్ని డబల్ సీలింగ్ అంటారు. ఇప్పుడు చూడండి, బయట ఉన్న పరదా ఇందాక చూశారు కదా, ఇప్పుడు లోపల కూడా ఒక పరదా పెట్టాము. దీనివల్ల హీట్ అనేది ఎక్కడికి కూడా బయటికి అనేది పోకుండా ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకోవాలి. మినిమం ఐదు రోజుల వరకు ఈ విధంగానే మెయింటైన్ చేయాలి. షుగర్ వాటర్ అయిపోయిన తర్వాత మనం వెండాక్సిన్ ఎన్ యాంటీబయాటిక్ పౌడర్ అనమాట. ఇది వెయ్యి పిల్లలకు వచ్చేసరికి టెన్ గ్రామ్స్ కలుపుకొని పోసుకోవాలి. రెండో పూట గ్రోప్లెక్స్ వన్ లీటర్కి విమ్రాల్ వచ్చేసి సిక్స్టీ ఎంఎల్, ఈ రెండు ఒక దాంట్లో కలిపేసుకొని వెయ్యి పిల్లకి వచ్చి హండ్రెడ్ ఎంఎల్ లెక్కన పోయాలి. ఇలా మనం ఆరు రోజులు పోసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, టైం నైట్ పది పదమూడు అయింది. ఈ టైంలో టెంపరేచర్ వచ్చి థర్టీ టూ సెంటీగ్రేడ్ దగ్గర ఉంది. అంటే మనకి థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు ఉండొచ్చు. అప్పుడే హీట్ సరిపోతుంది వాటి పిల్లలకి. అవి మంచిగా ఆడుకుంటూ ఉంటుంటాయి. అప్పుడు ఫీడ్ ఎక్కువ తీసుకుంటాయి, వాటర్ తీసుకుంటాయి. అంటే వాటర్ ఎక్కువ తాగటం వల్లే మీట్ మాంసం అనేది పెరుగుతుంది. వాటర్ టేకింగ్ బాగా ఉండాలి. ఫీడ్ ఏ విధంగా ఉందో వాటర్ కూడా అలానే ఉండాలి. ఈ గ్యాస్ అనేది సరిపోతుంది, టెంపరేచర్ ఇప్పుడు కరెక్ట్గానే ఉంది కాబట్టి. అదే కనుక బాగా నైటు రెండు ఆ టైంలో బాగా కూల్ అయిపోతుంది కాబట్టి కొంచెం పెంచుకుంటే మనం పెంచుకోవచ్చు, లేకపోతే ఈ విధంగానే సరిపోతుంది. చూశారు కదా ఎంత యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాయో పిల్లలు. చిన్నపిల్లలప్పుడు మనం టర్బో ఫీడర్లను వాడతాం కాబట్టి అది ఫీడ్ అనేది ఒకేసారి జారదు. దానివల్ల ఫీడ్ టేకింగ్ కొంచెం తక్కువగా ఉంటుంది. మనం రోజుకి ఒక్కసారైనా కానీ అది గుండ్రంగా తిప్పితే ఫీడ్ అనేది బాగా వచ్చేసి ఫీడ్ టేకింగ్ తీసుకుంటాయి పిల్లలు.
ఇది డ్రమ్ brooding అంటారు. ఇది అంటే మనం కట్టి పుల్లలతోని లోపల వేసేసి మంట చేస్తే చాలు. చూసే చూసారు కదా ఇప్పుడు ఈ హీట్కి అనేది ఎంత దూరం వెళ్ళిపోయారు పిల్లలు. దీనివల్ల ఒకటే ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ పుల్లలు వేయటం వల్ల బాగా హీట్ అయితే పిల్లలు దూరం వెళ్ళి కుప్పపడతాయి. మనం ఇది వాడాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా దాని దగ్గర ఉండి టైం పెట్టుకోవాలి. కొంచెం సేపటికి కొన్ని పుల్లలు వేయాలి. చూశారు కదా ఎట్లా మండుతుందో. అట్లా కొంచెం సేపటికి ఒకసారి కొంచెం సేపటికి ఒకసారి మనం టైం పెట్టుకుని వేస్తేనే వీటికి brooding ఉంటుంది. కానీ చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది ఇది. ఇది మా ఫామ్లో లేదు కాబట్టి నేను వేరే ఫామ్ నుంచి ఈ వీడియో తెప్పించాను. నేను ఇక్కడ హీట్ మాత్రం మంచిగా ఉంది, చూ చూశారు కదా, అందుకనే పిల్లలు కూడా చాలా దూరంగా వెళ్ళిపోయాయి. బొగ్గులతో brooding, ఇది ఆయిల్ డబ్బాలని కోసి బొక్కలా చేసుకొని దీంట్లో బొగ్గులు వేసుకొని పెట్టుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మూడో రోజు నైటు తమలపాకు బెల్లం జ్యూస్ ఇచ్చుకోవాలి. వెయ్యి పిల్లలకు వచ్చేసరికి ఇరవై తమలపాకుల జ్యూసు ప్లస్ అర కేజీ బెల్లం కలిపి జ్యూస్ ఇవ్వాలి. ఈ విధంగా ఇవ్వటం వల్ల లోపల ఉన్న చెడు మొత్తం బయటికి వెళ్ళిపోతుంది మోషన్ రూపంలో. ఐదో రోజు ఇంజక్షను అండ్ వ్యాక్సిన్, కంటిలో వ్యాక్సిను, ఈ రెండు చేసుకోవాలి. చాలా కంపెనీలు కంపెనీ నుంచి వ్యాక్సిన్ వేసుకుని వస్తున్నాయి, ఇంజక్షను, కిల్డ్ వ్యాక్సిన్ అది. లేకపోతే అక్కడ కనుక వేసుకొని రాకపోతే మనం కంపల్సరీగా వ్యాక్సిన్ వేసుకోవాల్సిందే. ఐబీడి, ఐబీహెచ్, కిల్డ్ వ్యాక్సిన్ ఈ మూడు కలిపే ఉంటుంది అనమాట. అది ఇంజక్షన్ ద్వారా వేసుకోవాలి. ప్లస్ చూస్తున్నారు కదా కంటిలో మందు, దీన్ని lasota మందు. ఇది
చేస్తున్నా.
ప్రతి పిల్లకి కంటిలో జాగ్రత్తగా వేస్తున్నారు. మనకి కుదిరితే మనమన్నా వేసుకోవచ్చు, లేకపోతే వ్యాక్సినేటర్లు ఉంటారు చాలామంది, వాళ్ళ ద్వారా వేయించుకోవచ్చు. వ్యాక్సిన్ వేసిన రోజున స్ట్రెస్ ఫీల్ అవుతుంది కాబట్టి ఆ రోజున గ్లూకోజ్ వాటర్ కానీ విటమిన్స్కి సంబంధించిన ఏ మందైనా ఇచ్చుకోవచ్చు వీటికి.
ఏడవ రోజు నుంచి మళ్ళీ మెడిసిన్ మారుతుంది. కాల్షియం లిక్విడ్ ఒకటి, అది వెయ్యి పిల్లలకు వచ్చేసరికి హండ్రెడ్ ఎంఎల్ చూసుకోవాలి. కాల్షియంలో చాలా ఉన్నాయి. గ్రోకాల్డీ కానీ, కాల్సీ కానీ, కాల్శక్తి కానీ, ఆస్టోవిటా, వెనకాలు, వీటిలలో ఏదైనా వాడుకోవచ్చు కాల్షియంది. ఆ మెడిసిన్ వాడిన తర్వాత ఒక పూట, రెండో పూట లివర్ టానిక్ వాడాలి. అయితే అచ్చం లివర్ కాకుండా ఫీడ్ బూస్టరు, గ్రోత్ ప్రమోటర్గా ఒక మెడిసిన్ ఉంది, అది లివోటాస్ అనేది. అది వెయ్యి కోళ్ళకు వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ వాడాలి. అది అది పదమూడో రోజు వరకు అట్లానే వాడాలి. ఏడో రోజు దగ్గర నుంచి ఈ టర్బో ఫీడర్ని రెండు పూటలా తిప్పాలి. తిప్పటం వల్ల ఎక్కువ ఫీడు బయటకు వచ్చేసి ఫీడ్ టేకింగ్ ఎక్కువ తీసుకుంటాయి. పన్నెండో రోజున gumboro vaccine అంటారు దీన్ని. ఇది పన్నెండో రోజున కంపల్సరీగా గంబోరా రాకుండా చేస్తుంది ఇది.
ముప్పై.
ఈ వ్యాక్సిన్ కంటిలో వేయాలి.
నేను మొన్న కూడా అట్లా చేశారు.
ఎంత అండి? వంద రూపాయలు.
ఈ వ్యాక్సిన్ వేసిన రోజున కూడా మనం గ్లూకోజ్ వాటర్ కానీ బలానికి సంబంధించిన ఏ వాటర్ అయినా ఇచ్చుకోవాలి. ఇప్పుడు పిల్ల నలగకుండా, నలిగినా కానీ ఇబ్బంది పడకుండా ఉంటుంది. పదమూడో రోజు సాయంత్రం పూట వరుసగా మూడు పదమూడు పద్నాలుగు పదిహేను రోజుల పాటు కలబంద జ్యూస్ పోసుకోవాలి. ఒక్క కలబంద ఒకటే కాదు, కలబంద నాలుగు పెద్ద రెమ్మలు అంటే ఒక కేజీ వస్తుంది. వెయ్యి పిల్లకి వచ్చేసరికి ఒక కేజీ. సిట్రాలిక్ యాసిడ్ అంటే మనకి బయట నిమ్మప్పు అని దొరికితే అడిగితే దొరుకుతుంది అది. దాంతో పాటు దాంతో పాటు సాల్ట్ కూడా కలపాలి. వెయ్యి పిల్లలకు వచ్చేసరికి సిట్రాలిక్ యాసిడ్ యాభై గ్రాములు ప్లస్ సాల్ట్ ఒక యాభై గ్రాములు, ఈ రెండు ఒక కేజీ కలబంద జ్యూస్లో కలిపేసుకొని వీటికి పోసుకోవాలి. పదమూడో రోజు అప్పుడు కూడా అక్కడొకటి అక్కడొకటి చిట్టి ట్రింక్లర్లు పెట్టుకోవటం వల్ల వాటి దగ్గర తాగేస్తాయి. చూస్తారు కదా ఎలా తాగుతున్నాయో. మళ్ళీ ఆటో ట్రింక్లర్లో కూడా పోసుకోవాలి.
ఈ ఫీడ్ కానీ మనం చెప్పిన వ్యాక్సిన్లు, మందులు ఇలాంటి టైం టు టైం వాడటం వల్ల మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి బ్యాచ్ వస్తుంది. మోర్టాలిటీలు చాలా కంట్రోల్ అవుతాయి. కోడి పిల్లకు వచ్చేసి మొదటి రెండు వారాలు చాలా ముఖ్యమైనది. మనం ఐదో రోజు కాడ నుంచి ఊకను కూడా రోజు కలియదుంటూ ఉండాలి, అది మాత్రం మర్చిపోకూడదు. ఊక వల్ల ఎంత ఊక ఎంత మంచిగా మెయింటైన్ చేసుకుంటే మనకి అంత గ్రోత్ వస్తుంది పిల్ల. మనకి ఈ టైంలో మోర్టాలిటీలు కానీ డిసీజులు కానీ లేకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ బటన్ నొక్కండి.